వీవింగ్ కానీ చాలా చాలా బాగుందండి.
ఇలాంటి శారీస్ కొన్ని రేట్లు నేను రివీల్ చేయను. అండ్ ఈ ఐటమ్ కూడా చూడండి, మ్యాష్ మెల్లో, బ్లాక్ మ్యాష్ మెల్లో అంటారు, కొత్తగా వస్తుంది. ఈ ఐటమ్ మీకు పడేది కేవలం ఐదు వందల పది రూపాయలు. పన్నెండు వందలు పదమూడు వందలు అమ్ముతున్నారు. నేను ఐదు వందల పది రూపాయలు ఫుల్ సెట్ కాంబో కొనుక్కున్న వాళ్ళకి నేను ఇస్తాను.
కొత్తగా వస్తుందండి ఇప్పుడు మళ్ళీ బ్లాక్ మ్యాష్ మెల్లో అంట.
బ్లాక్ మ్యాష్ మెల్లో అంటారు, సూపర్ ఉంటుంది. బాందిని కలంకారీ.
చాలా క్లాసీగా ఉందండి శారీ అయితే.
ఇదిగోండి కలెక్షన్ అనేది దీంట్లో ప్రీమియం అండి. డార్క్ కలర్స్ వస్తాయి మీకు.
వైలెట్,
కొన్ని ఫోన్లో అర్థం కావచ్చు, ఫొటోస్ చూస్తే కాంబో ఇలా కలర్స్ వస్తాయి.
వావ్, చాలా బాగున్నాయండి కలర్స్ అన్ని చాలా బాగున్నాయి.
డిజైనర్ శారీస్. ఇలాంటి కలెక్షన్ అనేది మళ్ళీ మళ్ళీ మీకు వస్తూనే ఉంటాయి. మీరు చూసే నా దగ్గర కొన్ని మీకు షాప్కి విజిట్ చేస్తే ఇంకా చాలా ఉంటాయి. ఇదిగోండి చూడండి, బటర్ఫ్లై డిజైన్ క్రషింగ్ చూసారా, ఫ్యాబ్రిక్ చూసారా ఎంత బాగుందో, ప్రీమియం ఫ్యాబ్రిక్స్.
చాలా బాగుందండి. క్రషింగ్ బార్డర్ వచ్చింది.
ఇట్లాంటి కొత్త కొత్త కలెక్షన్ కావాలన్న వాళ్ళు, ఫ్యాన్సీ కలెక్షన్ కావాలన్నా మన షాప్కి విజిట్ చేయండి. మీకు ఇంతే కాదు ఇంకా ఉన్నాయి. ఇదిగోండి కోటా వెరైటీ. కోటా వెరైటీ వచ్చేసరికి జరీ బూటా వస్తుంది. ఇది ఒకసారి చూసేద్దాం.
ఓకే,
అండ్ ఇప్పుడు మీకు ఈ శారీస్ వచ్చేసరికి సెట్ అండి. ఇది ఈ ప్యాకింగ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. బ్రాండెడ్ అండి, జరీ బార్డర్ బూటాస్ వస్తాయి.
వెయిట్ లెస్ అండి శుభ్రంగా. మీకు అందరూ వెయిట్ లెస్ వెయిట్ లెస్ అంటున్నారు.
శారీ కూడా చాలా బాగుంటాయి.
చాలా చక్కగా ఉంది డిజిటల్ బార్డర్.
డిజిటల్ అండి, డిజిటల్ కోటా వెరైటీ. నాలుగు వందల అరవై రూపాయలు ఇస్తాను.
వావ్, ఇంత తక్కువలో వెయిట్ లెస్ శారీ, డిజిటల్,
సూపర్ ఉంటుంది ప్యాకింగ్, సేల్ చేసుకున్న వాళ్ళకి. కలంకారీ ఇంకొక ఐటమ్, ఇదో డిజైన్,
మళ్ళీ కలంకారీ. ఇది చూడండి
ఇది వీవింగ్, నాలుగు వందల ఎనభై రూపాయలు.
ఎంత బాగుందో.
చాలా బాగుంటాయి.
ఓన్లీ ఫోర్ ఎయిటీ అండి, హోల్సేల్ అండి ఏదైనా కానీ
దీంట్లో బ్యాగ్ ప్యాకింగ్ ఇలా వస్తుంది. పెట్టుబడులు పెట్టుకున్న వాళ్ళు ఏంటంటే సెట్ తీసుకుంటే కనుక సింగిల్ కూడా ఇస్తాను.
సెట్ రేట్ అండి మేము చెప్తుంది.
కాకపోతే ఏంటంటే మీకు ఫోన్ ఆర్డర్ల కన్నా మీరు షాప్ విజిట్ చేస్తే ఇంకా ఇస్తాను, సెట్ వైజ్ అయితేనండి. అండ్ ఇంకొక ఐటమ్ ఉంది, సూపర్ ఉందండి. బ్లౌజ్కి మగ్గం వర్క్ వచ్చే శారీస్, పట్టు ఐటెంలో వర్క్ కలెక్షన్, కొంచెం ప్రీమియం కలెక్షన్ కావాలన్న వాళ్ళు ఇలా ట్రై చేయండి. శారీ చూడండి, pure fancy pure georgette, heavy georgette, heavy georgette.
ఫ్యాన్సీ శారీ అండి, weaving వచ్చింది, pure georgette అండి. మనకి చక్కగా చాలా బాగుంది.
దీంట్లో కూడా కలర్స్ చూపిస్తాను మీకు అర్థం కావడం కోసం. కొంచెం బాక్స్ ప్యాకింగ్ నేను ఎందుకు ఇస్తున్నాను అంటే చాలామంది సార్ ఇది క్లియర్గా చూపించండి సార్, ఈ ఐటమ్ బాగుంది మాకు అని అంటున్నారు.
ఆరెంజ్ కలర్ అండి, ఆరెంజ్ కలర్ చూడండి ఎంత బాగుంది. ఆరెంజ్ కానీ డార్క్ బ్లూ అండి, వైలెట్,
డార్క్ బ్లూ, నెమలికంఠం, అసలు చూడండి బ్లౌజ్ వర్క్.
నెమలికంఠం కలరు.
ఈ ఐటమ్ ప్యూర్ అమ్ముకునే వాళ్ళు మటుకు ఈ ఐటమ్ మిస్ చేసుకోకండి.
అసలు వర్క్ చూడండి
ఇట్లాంటి కలెక్షన్ మీరు షాప్ యూజ్ చేసి ఇంకా ఉంటే పల్లో చూసారా, పల్లో గ్రాండ్గా ఇస్తాడు మళ్ళీ.
చాలా బాగుంది.
ప్యూర్ జార్జెట్ వెరైటీ.
రిచ్ పల్లో వచ్చిందండి.
దీనికి మగ్గం వర్క్ బ్లౌజ్ ఇస్తాను కేవలం ఎనిమిది వందల పది రూపాయలు మాత్రమే.
వావ్, చాలా చాలా.
ఎనిమిది వందల పది రూపాయలు. మీరు ఈ ప్రీమియం ఫ్యాబ్రిక్ బయట పన్నెండు వందల నుంచి పదిహేను వందల దాకా కొనుక్కునే వాళ్ళు చేయండి. ఇంకా చాలా ఇస్తాను కలెక్షన్. మళ్ళీ కలుద్దాం. చాలా బాగున్నాయి కలెక్షన్. ఇలాంటి కలెక్షన్ మీరు చూపించే నా వీడియోలో కొన్ని టైం ప్రభావం వలన అన్నీ చూపించడం కుదరట్లా. మీరు షాప్ యూజ్ చేస్తే సూపర్ అంటే సూపర్ ఉంటాయి. వచ్చే కాలం అంతా మీకు వెరైటీ వెరైటీ కలెక్షన్ ఉంటాయి. అన్ని వీడియోలు చూపించడానికి కూడా వీలు కుదరట్లా. మీకు లేట్ నైట్ అయినా ఇప్పుడు మీకు చూపిస్తున్న ఐటమ్స్, మళ్ళీ ఐటమ్స్తో మళ్ళీ మీ ముందర కలుస్తాను.